నమస్కారం సిటీ కేబుల్ స్వాగతం ముందుగా ప్రజా సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది కాకినాడ ముప్పై తొమ్మిదవ డివిజన్ లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో రాష్ట్ర రవాణా యువజన మరియు క్రీడా శాఖ మంత్రి మండిపల్లి ప్రసాద్ రెడ్డి వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ వీడి సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన సంఘటన వెనుక వైసీపీ వాస్తవాలు బయటపడతాయన్న టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సరిపల్ల రాజేష్ మాటున అక్రమ రవాణా కాకినాడ జిల్లా కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద పట్టుకున్న పోలీసులు ఇక డీటెయిల్స్ చూస్తే వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ వీధి సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన సంఘటన వెనుక వైసీపీ పెద్దలు హస్తం ఉందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సరిపిల్ల రాజేష్ ఆరోపించారు బుధవారం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వీధి సుబ్రహ్మణ్యం హత్యకు సంబంధించి గత ప్రభుత్వం వాస్తవాలను దాచిపెట్టడం జరిగిందని ఈ విషయాన్ని రాజమండ్రిలో జరిగిన మహానాడు సభలో చంద్రబాబు నాయుడు దృష్టికి దళిత నాయకులు తీసుకువెళ్లడం జరిగిందన్నారు దీంతో అనంతబాబు హత్య కేసులో విచారణ చేపట్టి నిజాలను వెలుగు తీసేందుకు ప్రభుత్వం సిట్ చేయడం జరిగిందన్నారు సుబ్రహ్మణ్యం హత్య జరిగిన సమయంలో సెల్ ఫోన్ టవర్లు సీసీ కెమెరాల ద్వారా జరిగిన సంఘటన బయటకు వస్తాయని అన్నారు ఈ హత్య జరిగినప్పుడు పోలీసులు సమగ్ర విచారణ చేపట్టలేదని అన్నారు కూటమి ప్రభుత్వం సుబ్రహ్మణ్యం హత్యకు సంబంధించి తీసుకున్న నిర్ణయాలతో అసలు నిజాలు బయటకు వస్తాయని పేర్కొన్నారు సుబ్రహ్మణ్యం హత్య అనంతపురంలో జరిగేది కాదని దీని వెనుక కాకినాడ రాజానగరానికి చెందిన వైసీపీ నాయకుల అండదండలతో జరిగిందని సీట్ దర్యాప్తులో అసలు విషయాలు బయటకు వస్తాయని ఆయన తెలిపారు ఈ సమావేశంలో రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ కె అప్పారావు మాజీ కార్పొరేటర్ పల్వెల రవి బంగారు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు సుబ్రహ్మణ్యం తన డ్రైవర్ని చంపి ఆ శవాన్ని డోర్ డెలివరీ చేయడం అనేది ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు భారతదేశం అంతా కూడా సంచలనం అయింది అయితే ఆ రోజు కేవలం అనంతబాబు మాత్రమే ఆ నేరాన్ని తన మీద వేసుకుని జస్ట్ నేనే చంపేశానని చెప్పి జస్ట్ ఒక రెండు నెలలు మూడు నెలలు జైల్లో ఉండి అతను బయటకు వచ్చేయడం జరిగింది మహానాడు రాజమండ్రిలో జరుగుతున్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కు ముందు మేము పెద్దలైన నారా చంద్రబాబు నాయుడు గారిని దళితుల తరఫున ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది ఆ రోజు అయ్యా మాకు ఈ వైసీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఎంతోమంది దళితుల మీద హత్యలు జరిగాయి హత్యాయత్నాలు జరిగాయి అత్యాచారాలు జరిగాయి మాకు ఈ గవర్నమెంట్లో సరైన న్యాయం జరగలేదు రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినట్టు మాకు న్యాయం చేయాలి అని చెప్పి మేము అడిగిన రిక్వెస్ట్కి పెద్దలు ఆ రోజున రాజమండ్రి మహానాడు వేదికగా మాకు హామీ ఇచ్చింది ఇప్పుడు ఎవడెవడైతే వైసీపీలో దళితుల మీద అకృత్యాలు చేసి తప్పించుకున్నాడో అలాంటి ప్రతి ఒక్కడి మీద ఒక ట్రిబ్యునల్ వేసి వాళ్ళందరినీ కూడా చట్టపరంగా శిక్షించేలాగా మేము హామీ ఇస్తామని ఆ రోజు ఆయన చెప్పాడు దానికి వైసీపీ వాళ్ళు చాలా మంది విమర్శించారు ఆ ఇది జరుగుతుంది ఏంటి ఎస్సీలకి ఏదైనా జరిగితే పట్టించుకునే నాదు అని చెప్పి మాట్లా పరిస్థితుల్లో ఈ రోజున అనంతబాబు చేసిన నేరం మీద సిట్ ఎటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దళితుల మీద ఎవరైనా అన్యాయం జరిగితే దానికి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కోట ప్రభుత్వం అండగా ఉంటుంది అని ఒక వార్నింగ్ ని ఇలాంటి నేరస్తులందరికీ ఇవ్వడం జరిగిందండి ఇప్పుడే ఏదైతే సుబ్రహ్మణ్యం మీద ముప్పై గాయాలు ఉన్నాయట ముప్పై గాయాలు ఒక అనంతబాబు తెలుసుకుంటే చేసే పని కాదు ప్రయత్నం కాదు దాని ఇంకా చాలా మంది ఉన్నారు ఆ రోజున సుబ్రహ్మణ్యు చంపేసిన రోజున ఆయన డగ్గోడి దగ్గర నేను వస్తానని నేను బయలుదేరితే నన్ను అవసరం చేసింది వైసీపీ గవర్నమెంట్ ఇంకా ఒక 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 విషయం ఎవరికి చెప్పలేదండి చాలా ఆశ్చర్యకరమైన విషయం ఆ రోజు సుబ్రహ్మణ్యం కుటుంబం రాజేష్ గారు వస్తే తప్ప మేము రామని చెప్పి వాళ్ళు ఆ మీద సంతకం పెట్టకుండా ఎక్కడికో సైడ్ అయిపోయారు సైడ్ అయిపోతే వాళ్ళు దొరకట్లేదు ఇంక్వెస్ట్ ఏదో విధంగా సంతకం పెట్టించి వాళ్ళతో తూతూ మాత్రంగా పోస్ట్ మార్టం చేద్దాం అనుకున్న ఆనాటి ప్రభుత్వంలో ఉన్న పోలీసు వారు వాళ్ళు ఎక్కడున్నారో కనిపెట్టలేక మళ్ళీ ఉత్తర కంచి నా దగ్గరికి వచ్చి ఏమంటే రండి మీరు కూడా రమ్మంటారు మిమ్మల్ని వాళ్ళు దయచేసి వాళ్ళని రమ్మనండి మీరు ఒక ఫోన్ చేయండి మొత్తం అంతా కూడా మీకు అనుకూలంగా చేస్తామని చెప్తే వాళ్ళ కుట్ర తెలియదు నేను వాళ్ళు ఎక్కడున్నారో ఫోన్ చేశాను నా ఫోన్ నుంచి ట్రాక్ చేసి ఆ ఫోన్ ఎక్కడుందో కనిపెట్టి ఆ ఫోన్ ఏ లొకేషన్లో ఉన్నారో వాళ్ళు ఎక్కడున్నారో కనిపెట్టి విత్ ఇన్ పది నిమిషాల్లో పట్టించుకున్నారండి పఠిస్తున్న వాళ్ళని తీసుకెళ్ళి సంతకం పెడతారా లేదంటే పాపం గర్భవతి నా భార్య ఆ రోజున పోలీసులు కాళ్ళ మీద పడి ఏడిచిన ఆ ఆ సన్నివేశం ఇప్పుడు ఇంకా మేము మర్చిపోలేదు ఖచ్చితంగా దీన్ని వెనుకున్న వాళ్ళందరినీ బయట లాక్కొస్తామని చెప్పి ఇప్పుడు సిట్టు ముందుకు రావటం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కోట ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇదే ఆశామాష విషయం కాదండి చాలా మంది అంటున్నారు వైసీపీ ప్రభుత్వంలోనే కాదు చాలా ప్రభుత్వాల్లో దళితుల మీద దాడులు జరిగాయి కదా కానీ మీరు వైసీపీని మాత్రం ఎందుకు అంటున్నారు అని ప్రశ్నించేవాళ్ళని నేను చెప్తున్నాను అనంతబాబు అనే వాళ్ళు డాక్టర్ ఆ డ్రైవర్ని చంపుకున్నాడు ఓకే ఎప్పుడైతే అనంతబాబు డ్రైవర్ని చంపాడో అప్పుడే చట్టపరంగా అతన్ని శిక్షించి అతని పార్టీని సస్పెండ్ చేసి ఉంటుంటే జగన్మోహన్ రెడ్డికి ఏ సంబంధం లేదని మేము కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారండి అందరూ మీరు అందరూ మర్చిపోయేటరె కానీ పంతొమ్మిదో తారీఖున సుబ్రహ్మణ్యం చెప్పేసి ఇంటి దగ్గర పారేసిన అనంతబాబుని అరెస్ట్ చేయడానికి నాలుగు రోజుల సమయం తీసుకున్నారు అతనే చఫీసర్లు ఒప్పుకున్న తర్వాత నాలుగు రోజుల తర్వాత అతన్ని అరెస్ట్ చేసి కనీసం పదిహేను లోపు అతని మీద అతన్ని ఎంక్వైరీకి తీసుకోకపోతే పోలీస్ ఎంక్వైరీ కస్టడీకి అడగకపోతే ఇక కోర్టు కస్టడీకి ఇవ్వదనే విషయం తెలిసి పదిహేను రోజులు కూడా అతను కస్టడీకి కూడా తీసుకోలేదు పోలీసు దాంతోపాటు హైకోర్టు వారు అతని బెయిల్ని నిరాకరిస్తే అతను సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టులో అదే వైసీపీ గవర్నమెంట్కి సంబంధించి వైసీపీ గవర్నమెంట్ నియమించిన లాయర్ అతనికి బెయిల్ ఇచ్చినా ఒక అభ్యంతరం లేదని చెప్పాడు అభ్యంతరం లేదని చెప్తే మధ్యంతర బెయిల్ వచ్చిన అనంత బాబు అతను ఆల్రెడీ ఒప్పుకున్నాడు నేను చంపేశాను అని ఒప్పుకున్న ఒక నేరస్తుడు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి రిలీజ్ అయితే అతన్ని అంగరంగ వైభవంగా వైసీపీ జెండాతో ఊరేగించుకుంటే ఇంకో దళితులు చంపిన వాళ్ళు మేము ఇలా ఊరేగిస్తాం ఇది మా వైసీపీ విధానం మా జగన్మోహన్ రెడ్డి విధానం ఇదని చెప్పి వాళ్ళు చెప్పకనే చెప్పారండి అందుకే నేను అంటే సుబ్రహ్మణ్యం హత్య అనేది అది ఏదో పాత కక్షల్లోనో లేకపోతే వాళ్ళిద్దరికి సంబంధించిన పర్సనల్లో కాదు ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుందండి అవినీతి పొరలేని రాజకీయ నాయకుల బొక్కలన్నీ డ్రైవర్ల దగ్గర పిఎల్ దగ్గర ఉంటాయి అలాంటి బొక్కలు సుబ్రహ్మణ్యం దగ్గర ఉన్నాయి దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ పార్టీకి అంతటికీ కూడా డ్యామేజ్ జరిగే విషయాలు అతను ఏదో బయటపెడతానన్నాడు ఎవరినో రక్షించడానికి అతన్ని చంపేసి ఆ నేరాన్ని ఒక అనంతబాబు మీద మాత్రమే వేసుకుని మిగతా నేరస్తులు తప్పించే ప్రయత్నం జరిగింది ఆ రోజు కాకినాడంత గగ్గోలు పెట్టింది ఖచ్చితంగా అనంతబాబు చేసిన దీంట్లో కాకినాడ నుంచి కూడా వైసీపీ నాయకులు అస్తం ఉంది రాజారాగం నుంచి వైసీపీ నాయకులు అస్తం ఉంది వీళ్ళందరూ కలిపి చేసిందే తప్ప ఒక అనంతబాబు తలుచుకుంటే ముప్పై డబ్బులు కొట్టేట ఒక రోడ్ని లేకపోతే అతనే చంపేసి డెడ్ బాడీని తీసుకుని ఒక్కడే కారు ఎక్కించేసుకుని కార్ వేసుకుని కారు కొట్టు కార్ కొట్టి ఇంటికి తీసుకొచ్చే పరిస్థితి లేదు ఖచ్చితంగా అతను అనుకథాలు చాలా మంది ఉన్నారని ఆ రోజున మొత్తం కాకినాడ జిల్లా కూడా ఎక్కువ పట్టించుకున్న నాదు లీడర్